మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలు వస్తున్నాయా? ఏ పని మొదలుపెట్టినా సరే నిర్విఘ్నంగా జరగట్లేదా? అయితే ఈ రోజున ఈ రెమెడీలు చేసుకోండి. ఈ రోజున పరివర్తన ఏకాదశి అంటే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి పక్కకు జరిగి పడుకుంటాడు. దీన్నే పరివర్తన ఏకాదశి అంటారు. ఈ రోజున యథావిధిగా లక్ష్మీనారాయణను పూజించడం వలన మనం అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. ఈ రోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఉపవాసం ఉండి యథావిధిగా స్వామివారిని పూజించండి. అలానే ఈ రోజున స్వామివారికి ఇష్టమైన బెల్లం పొంగలిని, పానకాన్ని, వడపప్పును నివేదన చేయండి. ఈరోజు పిండి దీపారాధన చేయడం చాలా మంచిది. ఈరోజు సాయంత్రము తులసి దగ్గర దీపారాధన చేయండి. అలానే రావి చెట్టు దగ్గర కొంచెము పాలు పోసి దీపారాధన చేయడం వల్ల ఆర్థికంగా బాగుంటుంది. ఈ విధి విధానాలు పాటించండి. అలానే ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మర్చిపోవద్దు. ఈ రోజున పఠించవలసిన మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ నమః. ఈ మంత్రాలను వీలున్నన్ని సార్లు పఠించండి. ఈ రెమెడీస్ చేసుకోండి. మీరు అనుకున్న పనుల్లో ఆటంకాలు లేకుండా సక్సెస్ అవ్వండి. Thank you.